Bolero pickup లో తరలిస్తున్న 738 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని ఒకరిని అరెస్ట్ చేసినట్లు, మరో నలుగురు ప్రధాన ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు జిల్లా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం పాడేరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన అందించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాలు, ఉన్నతాధికారుల నుండి అందిన ముందస్తు సమాచారం మేరకు మంగళవారం పాడేరు మండలం చింతలవీధి జంక్షన్ వద్ద మాటువేయగా ఒడిశా నుండి గంజాయితో వస్తున్న బొలెరో పికప్ తనిఖీ చేయగా గంజాయి పట్టుబడిందని సూపరింటెండెంట్ తెలిపారు. 738 కేజీల గంజాయి పట్టుబడిందని, ఈ ఘటనలో జోలపుట్టు గ్రామానికి చెందిన పాంగి గురు అనే ముద్దాయి పట్టుబడగా మరో నలుగురు ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు 74 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో SEB station CI Satish Kumar, జిల్లా task force SI Dastagiri, SEB SI Suresh Kumar తదితరులు పాల్గొన్నారు.
నిమిషాలకి చింతలవీధి గ్రామం జంక్షన్ వద్ద మన సిబ్బంది district task force and excise SEB station Paderu వారు ఇద్దరు కలిసి అక్కడ రూట్ వాచ్ చేస్తుండగా ముందుగా ఒక బొలెరో వాహనం స్పీడ్గా వీరిని తప్పించుకుని వెళ్ళిపోగా వెనకాల ఇంకొక బొలెరో పికప్ వాహనం వస్తుండడం గమనించి స్పీడ్గా దాన్ని మన సిబ్బంది నిలుపుదల చేయడం జరిగింది. నిలుపుదల చేస్తున్న సమయంలో బండిలోంచి ఒక వ్యక్తి పారిపోగా ఒక డ్రైవర్ని మాత్రం పట్టుకోవడం జరిగింది. ఇతని డ్రైవర్ పేరు పాంగి గురు. ఇతనిది ఒరిస్సా రాష్ట్రానికి చెందిన జోలాపుట్టి గ్రామానికి చెందినవాడు. ఇతను గత 4 నెలలుగా ఈ విధమైన ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్లుగా మనకి విచారణలో తెలియవచ్చింది. మొత్తం ఈ బొలెరో పికప్ వ్యాన్లో 738 కేజీల గంజాయి మనకి పట్టుబడడం జరిగింది. ఇతను ట్రిప్కి ఇతనికి 15,000 ఇచ్చేయడానికి అంగీకారం చేసుకుని మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన కిల్లో రాంబాబు, అలాగే ఒరిస్సా రాష్ట్రానికి చెందిన సుభాష్ చంద, అలాగే బిషోయి కామేశ్వరరావు, కిముడు సంజీత్, వీళ్ళిద్దరూ కుమ్మరిపడ గ్రామము, మాకవరం గ్రామం చెందిన వాళ్ళు. వీళ్ళు నలుగురు కలిసి ఇతన్ని ఎంప్లాయ్ చేసుకోవడం జరిగింది. ట్రిప్కి 15,000 లెక్కన ఇప్పటి వరకు ఇతను 4 సార్లు తీసుకెళ్ళినట్లుగా ఇలాగా మనకు సమాచారం అందుతుంది. ఈ గంజాయిని వీళ్ళు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన కాంటా గ్రామంలో లోడ్ చేసుకుని దీన్ని రాంభద్రాపురం వరకు తీసుకెళ్ళడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. రాంభద్రాపురం విజయనగరం జిల్లాలో ఈ సరుకుని వేరే ట్రాలర్ లాంటి వెహికల్లో, పెద్ద కంటైనర్ లాంటి వెహికల్లో దీన్ని ఎక్కించుకుని అక్కడి నుంచి బీహార్ రాష్ట్రానికి తీసుకెళ్తున్నట్లుగా మనకి ప్రాథమికంగా తెలియవస్తుంది. ఇందులో మనకి కిల్లో రాంబాబు, సుభాష్ చందా, బిషోయ్ కామేశ్వరరావు అండ్ కిముడు సంజిత్ వీళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వీళ్ళ నలుగురిని పట్టుకుని సరుకు వాళ్ళకి ఎట్లా వచ్చింది, తర్వాత ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరి కోసం తీసుకెళ్తున్నారు, ఈ వివరాలన్నీ ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్ అన్ని ఇన్వెస్టిగేట్ చేసి దీని మీద తదుపరి ఇన్వెస్టిగేషన్ చేపట్టబోతున్నాము. అలాగే ఈ విషయంలో మన పాడేరు ఎస్పీ సార్ మన సిబ్బంది, ఇందులో ఉన్న పాల్గొన్న సిబ్బందికి ప్రశంసిస్తూ వాళ్ళకి merit certificates and cash rewards కూడా ఇస్తామని ప్రకటించారు వారు చేసిన మెరిటోరియస్ వర్క్ నుంచి. అలానే ఇందులో ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, వీళ్ళకి మన PD act, Sara and other నేరాల్లో పీడీ యాక్ట్ ఎలా పెడతామో ఎన్డీపీఎస్ నేరాలకు పాల్పడిన వాళ్ళందరినీ పిట్ ఎన్డీపీఎస్ చట్టం కింద వీళ్ళని డిటైన్ చేయడం జరుగుతుంది. దీని కింద 2 సంవత్సరాల వరకు కూడా పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద వీళ్ళని ప్రివెంటివ్ డిటెన్షన్ చేసే అవకాశం ఉంది. సో అవన్నీ కూడా ఈ వీళ్ళకి విషయంలో పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ని ఇన్వోక్ చేసి వీళ్ళని మీద చర్యలు తీసుకోవడానికి, అలాగే ఎన్డీపీఎస్ యాక్ట్లో ప్రాపర్టీ జప్తు చేయడానికి కూడా ప్రావిజన్స్ ఉన్నాయి. అది ఎంతవరకు సాధ్యమో అక్కడ సమాచారాన్ని సేకరించి, వీళ్ళ గురించి పూర్తి సమాచారాన్ని సేకరించి ఈ ప్రాపర్టీస్ కూడా అటాచ్ చేయడానికి ఉన్న అవకాశాలు పరిశీలించడం జరుగుతుంది.
పట్టుబడ్డ గంజాయి విలువ అంతర్జాతీయ మార్కెట్లో ఎంత ఉంటుంది?
అంతర్జాతీయ మార్కెట్లో ఇది అంటే అంతర్జాతీయ మార్కెట్ మనకి పూర్తిగా అవగాహన లేదండి. మనకి మన రాష్ట్ర సరిహద్దులు అంటే ఒరిస్సా సరిహద్దులు రాంభద్రాపురం దాటించి ఇవ్వడానికి వీళ్ళు కేజీకి 10,000 అంటే 74 లక్షలు వీళ్ళు వర్త్ వీళ్ళకి బేరం కుదుర్చుకున్నారని తెలిసింది మనకి. అలానే వీళ్ళు ఇక్కడ సుమారు 2,000 కేజీకి 2,000 చొప్పున కొన్నట్లు తెలియవచ్చింది. అంటే సుమారు 15 లక్షలు విలువైన సరుకుని వీళ్ళు 74 లక్షలకి ఈ మన రాష్ట్ర సరిహద్దులు దాటించడానికి వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిసిందండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.